నమస్తే, welcome to our channel. నేను మిషాల్ని. వైసీపీ హయాంలో మద్యం కుంభకోణం కేసులో కొత్త మలుపులైతే తిరుగుతుంది. మరి ముఖ్యంగా చూసుకుంటే రాజ్ కసిరెడ్డి అనుచరుడు వరుణ్ ఇప్పుడు కీలక వ్యక్తిగా మారాడు. ఇంకా ఎంతమంది పేర్లు వస్తాయి, ఏం జరగబోతుంది, అయితే దీని మీద పూర్తిగా విశ్లేషించడానికి మనతో పాటు స్టూడియోలో ఉన్నారు పొలిటికల్ అనలిస్ట్ శ్రీలీల గారు ఉన్నారు. వారిని అడిగి కొన్ని విషయాలు మనం తెలుసుకుందాం. నమస్కారం మేడం.
నమస్తే అమ్మా.
మరి లిక్కర్ స్కామ్ సంబంధించి తవ్వే కొద్దీ కొత్త కొత్త పేర్లు బయటకు వస్తున్నాయి. మరి ముఖ్యంగా చూసుకుంటే రాజ్ కసిరెడ్డి అనుచరుడు వరుణ్ కుమార్, అయితే తను ఇప్పుడు వెలుగులోకి వచ్చింది కొత్త పేరు. అసలు ఏం జరుగుతుంది మేడం దీంట్లో, ఏం చెప్తారు?
ముఖ్యంగా వీళ్ళ గురించి చెప్పుకోవాలంటే ఏ పార్టీగా ఉన్నాడు ఇతను అంటే లీలా డిస్టిలరీస్ లో మరి దాన్ని ఏ విధంగా వీళ్ళు హస్తగతం చేసుకొని రాజ్ కసిరెడ్డి చేసిన లీలలు అని చెప్పుకోవాలి. అంటే అసలు వీళ్ళు ఏ విధంగా ఈ మద్యం కుంభకోణం నడిపించారు అంటే అసలు ఎవరు ఈ వరుణ్ కుమార్, పురుషోత్తం వరుణ్ కుమార్. మరి ఈ అబ్బాయి ఒక కాఫీ షాప్లో నెలకి 32,000 రూపాయల శాలరీ తీసుకుంటూ చదివింది ఇంజనీరింగ్ స్టూడెంట్. ఇంజనీరింగ్లో ఉద్యోగం రాకో తనకు అంత టాలెంట్ లేకో కాఫీ షాప్లో వర్క్ చేస్తున్నాడు. ఇతనిని ఒక ఎన్ఆర్ఐ డాక్టరు ఈ ఊబిలోకి ఉచ్చులోకి లాగాడు. మరి లాగిన తర్వాత మనం చూస్తున్నాం అంటే వీళ్ళు పదే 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 Pawan Kalyan గారినో లేకపోతే నారా చంద్రబాబు నాయుడు గారినో లేకపోతే కూటమి ప్రభుత్వాన్ని మాట్లాడే మాటల్ని ఈ రోజున ఇక్కడికి మనం పోల్చుకుంటే వీళ్ళు విద్యార్థులుగా ఉండి లేకపోతే ఉద్యోగస్తులుగా ఉన్న వాళ్ళని దేంట్లో లాగుతున్నారు. మరి హైటెక్ సీఎంగా పేరు తెచ్చుకున్న నారా చంద్రబాబు నాయుడు గారు ఒక IT hub తయారు చేశారు అప్పట్లో హైదరాబాద్లో ఉమ్మడి రాజధానిగా ఉన్నప్పుడు. మరి ఈ రోజున వీళ్ళు ఏం చేస్తున్నారంటే ఇట్లా సిట్ దాంట్లోకి లాగి వీళ్ళందరినీ కూడా ఇది ఒక మద్యం ఊబిలోకి లాగి ఎట్లాంటి హబ్ను తయారు చేస్తున్నారో మనం చూసాం. అంటే మనం చూస్తే ఐఐటి చదివిన పిల్లలు వాళ్ళంతా ఏ 38, 39లుగా ఉంటే ఈ రోజున ఒక ఇంజనీరింగ్ విద్యార్థి ఈ ఉద్యోగస్తుడు మరి ఈ రోజున చూస్తే ఏ 40గా ఉన్నాడు. మరి ఇతను ఇప్పుడు అమెరికాలో ఉన్నాడు అని చెప్పేసి లుకౌట్ నోటీసులు జారీ చేశారు, కేసు ఫైల్ చేశారు. ఇతన్ని ఏం చేశాడు, ఏ విధంగా ఇతను ప్రలోభాలకు గురి చేశాడంటే మరి ఆంధ్రప్రదేశ్ మొత్తానికి కూడా ఈ మద్యం సరఫరా దాంట్లో ఈ లీలా డిస్టిలరీస్ నుంచి మెయిన్ పాత్రధారిగా ఇతని పేరు మీద ఒక అకౌంట్ తీయటం, దానికి ఇన్ని కోట్ల రూపాయలు మరి చెక్కు సంబంధించిన ఇది ఇవ్వటం, అంటే పూర్తిగా కూడా 100 కోట్ల రూపాయల చెక్ వరకు కూడా పర్మిషన్ లిమిట్ పెట్టేసి ఆ అకౌంట్ ఓపెన్ చేయించి మొత్తం రాజకసిరెడ్డి ఏ విధంగా ఈ పథకాన్ని ముందుకు నడిపించాడు అని అంటే ఈ రోజున వరుణ్ పురుషోత్తం అనే వ్యక్తి జీవితం గంగలో కలిసిపోయింది. చక్కగా అతని చిన్న వయస్సు, మంచి ఉద్యోగం చేసుకుంటూ పెళ్లి చేసుకుని ఒక ఫ్యామిలీతో ఉండవలసిన వ్యక్తి ఈ రోజున సిట్ చేతిలో చిక్కి మరి ఏ విధంగా ముందు ముందు అతని జీవితం సర్వనాశనం కాబోతుంది అనేది క్లియర్గా అర్థమవుతుంది. వీళ్ళు చేసిన ఈ మద్యం కుంభకోణం గురించి చెప్పుకోవాలంటే ఇంకా ఎంతమంది వస్తారు, ఎంతమందిని ఈ ఉచ్చులోకి వీళ్ళు లాగారు, ఏ విధంగా ఎరవేశారు. అసలు లీలా డిస్టిలరీస్ అంటే వీళ్ళు మరి Andhra Pradesh state beverages corporation limited అని చెప్పేసి దానికి సంబంధించి ఎన్ని విధాలుగా అంటే తయారు చేసే కంపెనీల దగ్గర నుంచి వీళ్ళు సరఫరా చేసే వరకు కూడా అంతా ఎక్కడక్కడ కనీసం సరిగ్గా మద్యం తయారు చేసే పరికరాలు కానీ దానికి సంబంధించినవి ఏవి కూడా వాళ్ళ దగ్గర లేవు. మరి ఎలాంటి మద్యం తయారు చేశారు వీళ్ళు, ఎలాంటివి అమ్మారు, అవి తాగి ప్రజల జీవితాలు ఏ విధంగా వీళ్ళు మరి హరించారు అంటే ఈ రోజున చూస్తున్నాం ఎంతమంది జీవితాలు సర్వనాశనం అయిపోయినాయి. అంటే లివర్ చెడిపోయి, మరి ఊపిరితిత్తులు, మరి అదేవిధంగా చూస్తే కిడ్నీలు, అంటే బాడీలో పార్ట్స్ అన్నీ కూడా వీళ్ళు ఆ స్పిరిట్ అనేది కలిపి దానిలో ఏ విధంగా రంగు ఏం కలిపారో తెలియని పరిస్థితి. అంటే సరైన పరికరాలు లేకుండా వీళ్ళు ఆ ఫ్యాక్టరీలో ఏం తయారు చేస్తారు, లేని ఫ్యాక్టరీలను వీళ్ళు సృష్టించారు కొత్తగా, అక్కడ ఏమి లేవు. అంటే ఇంకా వీళ్ళు నాటు సారా కంటే కూడా దారుణం అనమాట. వాళ్ళ జీవితాలను సర్వనాశనం చేసి ఈ రోజున చక్కగా చదువుకున్న ఈటీ చదువుకున్న పిల్లలు లేకపోతే ఇంజనీరింగ్ చదివిన వాళ్ళని ఈ విధమైన దాంట్లోకి లాగి వాళ్ళ జీవితాలను సర్వనాశనం చేసింది కాక నేను చూసాం చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి. మరి ఆయన ఏమో చెవుగోసిన మేకలాగా అరుస్తున్నాడు. ఎందుకు అరుస్తున్నాడు అంటే ఇదిగో నిజాలు బయటపడ్డాయి, నిజానిజాలు తెలిసిపోతున్నాయి, ఎవరు దొంగలు, ఎవరు దొరలు, ఎవరి ద్వారా ఎక్కడ వీళ్ళు నడిపించారు ఇదంతా అంటే ఇప్పుడు క్లియర్గా అర్థమైపోతుంది. ఇదిగో వీళ్ళందరూ కూడా దీంట్లో ఇంకా ముఖ్యంగా చెప్పుకోవాలంటే చాలా మంది ప్రకాశం జిల్లాలో కానివ్వండి, ఆంధ్రప్రదేశ్ మొత్తం మీద ఈ డబ్బంతా కూడా ఎలక్షన్ అప్పుడు యూజ్ చేశారు. ఈ రోజున వాళ్ళకి ఏం తెలుస్తుంది, ఓహో వీళ్ళు మద్యం కుంభకోణం డబ్బు మాకు పంపించారా, ఈ వయసులో మాకు ఈ తిప్పలు అవసరమా, మా జీవితం ఇప్పుడు జైలు పాలు కాబోతుందా, ఈ వయసులో మాకు జైలు జీవితం కావాలా, ప్రశాంతంగా ఎవరో పిల్లలు చక్కగా వాళ్ళు ఉద్యోగాలు చేసుకుంటూ వాళ్ళు ఏదో డబ్బులు ఇస్తే వీళ్ళు బ్రతకటము, లేకపోతే ఎవరి పని వాళ్ళు చేసుకుంటూ ఉంటారు, అనవసరమైన ఊబిలోకి మేము ఇప్పుడు లాగబోతున్నాడు జగన్మోహన్ రెడ్డి అనేది తెలిసి వాళ్ళు చాలా బాధపడుతూ పక్కనున్న స్నేహితులతోనో సన్నిహితులతోనో ఇదంతా కూడా వాళ్ళు పంచుకుంటున్నారు. వాళ్ళ మనసులో బాధని అనేది ఈ రోజున మనకు క్లియర్గా అర్థమవుతుంది. అంటే ఎంత కిరాతకం జరిగింది, ఎంత దుర్మార్గమైన చర్య వీళ్ళు చేశారు, ఇంత దుర్మార్గంగానా, ఇంత దారుణంగానా మద్యం కుంభకోణం డబ్బులతో రాష్ట్రంలో ఎలక్షన్లో ఓట్లు కొనటానికి మీ నియోజకవర్గాల్లో పార్టీ ఫండ్గా దీన్ని యూజ్ చేసుకుని అక్కడ అసలు వాళ్ళకి తెలియదు ఇది మద్యం డబ్బని. మరి ఈ రోజున అన్ని చోట్ల రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఉన్న అన్ని నియోజకవర్గాల్లో కూడా ఈ వైఎస్ఆర్సీపీ ఎక్కడెక్కడ పార్టిసిపేట్ చేసిందో వాళ్ళందరికీ కూడా ఈ డబ్బు సరఫరా చేయటం, వాళ్ళందరూ ఈ ఊబిలో ఈ రోజున చిక్కుకున్నారు. ఖచ్చితంగా వాళ్ళందరి మీద కూడా ఈ రోజున కేసులు నమోదవబోతున్నాయి. మరి ఎక్కడి నుంచి వచ్చింది, ఎందుకు వచ్చింది, మరి ఆ వివరాలు తెలియకుండా మీరు ఎందుకు తీసుకున్న పార్టీ ఫండ్ అంటే పార్టీకి ఎక్కడిది, ఎవరి ద్వారా వచ్చిందనేది తెలియాలి కదా. బ్లాకా వైటా ఏదనేది తెలియకుండా ఈ రోజున ఆ మద్యం కుంభకోణంలో మేము కూడా మాకు తెలియకుండా మేము ఇరుక్కుపోయాము అనే బాధ వాళ్ళల్లో విపరీతంగా కనిపిస్తుంది. దాంతో పాటుగా మా శేష జీవితం హాయిగా గడుపుకోవాల్సిన వాళ్ళం ఈ రోజున జగన్మోహన్ రెడ్డి అనే ఒక వ్యక్తి వల్ల మా జీవితం సర్వనాశనం అయిపోయిందని దాన్ని ఈ రోజున చూస్తుంటే ఇంక ఈ మద్యం కుంభకోణం వల్ల పూర్తిగా వైఎస్ఆర్సీపీ పార్టీ తుది ముట్టించే పరిస్థితి ఆయనంతటా ఆయనే తెచ్చుకున్నాడు. జగన్మోహన్ రెడ్డి దాన్ని ఇంకా లేదు ఈ పార్టీ అనే స్థాయికి ఆయన చేతులతో ఆయనే చేశాడనేది క్లియర్గా అర్థమవుతుంది.
ఇది ఇంత పెద్ద భారీ స్కామ్ మరి ఎప్పుడు కొలిక్కొస్తుంది మేడం? ఇంకా ఇది కొనసాగుతానే ఉంది, ఇంకా కొత్త కొత్త పేర్లు వెలుగులోకి వస్తున్నాయి.
అవును, నిజంగా చాలా మందిని దించారు వీళ్ళు. 2019 ఎలక్షన్కి ఎప్పుడైతే జగన్మోహన్ రెడ్డి ముందుగా అసలు ప్రజల్లోకి వచ్చేసి మద్యం అనేది లేకుండా చేస్తామని చెప్పేసి మాట్లాడుతూ అక్కలకి, చెల్లెళ్ళకి, అమ్మలకి అందరికి కూడా మీ ఇంట్లో మగవాళ్ళు మద్యం తాగనీయకుండా చేస్తానన్నాడు. అసలు మామూలుగా కాదు, ఏ రేంజ్లో చెప్పాడంటే ఇంక అసలు జగన్మోహన్ రెడ్డి వస్తే అసలు ఇంకేంటి అరచేతిలో వైకుంఠమే, అదే చేశాడు. మరి ఒక ఏదైతే ఒక మయసభ లాంటి రాష్ట్రంలో మయసభను క్రియేట్ చేసి వైఎస్ఆర్సీపీ పార్టీ రాజ్యాధికారం అంతా ఏ విధంగా నడిచింది 5 సంవత్సరాలు అంటే ఒక మయసభ లాగా నడిచింది. వీళ్ళు ఉన్నది లేనట్టుగా, లేనిది ఉన్నట్లుగా క్రియేట్ చేస్తూ అప్పుడు వాళ్ళు ఆ మద్యం కుంభకోణం ఎప్పుడైతే వాళ్ళు లేకుండా చేస్తానని చెప్పేసి ఇచ్చారో అప్పుడే వీళ్ళు పథకాలు వేశారు. కుబేరా మూవీని తలదన్నే విధంగా వీళ్ళ మద్యం కుంభకోణం ఉందనేది ఇక్కడ అర్థమవుతుంది. అసలు లేని అకౌంట్లు క్రియేట్ చేయటం అంతా కూడా డమ్మీలు అనమాట. ఎక్కడా కూడా నిజమైన వాళ్ళు చిరు దుకాణం వాళ్ళు లేకపోతే చిన్న చిన్న పక్కన షాపులు ఉంటాయి, అట్లాంటి వాళ్ళ పేర్లను ఎక్కడో బాంబేలో, ఢిల్లీలో, కలకత్తాలో ఉండే వాళ్ళ పేర్ల మీద వీళ్ళు అకౌంట్లు క్రియేట్ చేసి ఏ విధంగా వాళ్ళ అకౌంట్లు డబ్బులు పంపించి అవి మళ్ళీ తిరిగి వీళ్ళు తీసుకోవటం, ఇన్ని ఎంత జంతర్ మంత్రగాళ్ళు వీళ్ళంతా, ఎంత మాయాజాలం చేశారు, ఎన్ని విధాలుగా వీళ్ళ కుట్రలు కుతంత్రాలు ఇంతమంది జీవితాలతో ఈ రోజున ఆటలాడారు. ఒకవైపు మద్యం తాగిచ్చి వాళ్ళ జీవితాలను సర్వనాశనం చేశారు. ఈ రోజున మద్యం అమ్మించిన వాళ్ళ చేత జీవితాలు సర్వనాశనం చేశారు. ఆ మద్యం అమ్మి ఆ డిస్టిలరీస్ సంబంధించిన వాళ్ళు బెదిరించి మనం చూసాం, ఎవరైతే వైఎస్ అవినాష్ రెడ్డి నాన్న తండ్రి ఎవరైతే భాస్కర్ రెడ్డి ఉన్నాడో, మరి భాస్కర్ రెడ్డికి అవినాష్ రెడ్డికి అనుచరుడైన హనుమంతప్ప రెడ్డి ఆయన గన్ లైసెన్స్ ఇచ్చాడంటే జగన్మోహన్ రెడ్డి. ఎందుకు ఇచ్చాడంటే ఈ డిస్టిలరీస్ వాళ్ళని బెదిరించడం కోసం. గన్ పాయింట్ పెట్టి అంటే రోజా చెప్పింది జగన్ కంటే ముందు గన్ వచ్చిద్ది అని అంటే ఇదేనా? మొన్న జగన్మోహన్ రెడ్డి అంటున్నాడు ప్రతి ఒక్కరి చేతిలో సెల్ ఫోన్ గన్ కావాలని. అంటే గన్ కావాలంటే ఎదుటి వాళ్ళ గన్ దేనికి ఉపయోగిస్తారు? అది మారణాయుధం కదా. ఇప్పుడు మీ చేతుల్లో ఫోన్లు గన్లు కావాలంటే ఏ ఉద్దేశంతో అన్నాడు జగన్మోహన్ రెడ్డి? అంటే బెదిరించమనే, బ్లాక్మెయిల్ చేయమనా, ఫోన్ ట్యాపింగ్లు చేయమనా, ఏం మెసేజ్ ఇస్తున్నాడు? ఏ విధంగా దీన్ని చూడాలి? ఇన్ని విధాలుగా వీళ్ళ నీచమైన చరిత్ర ఇంకా కూడా దిగజారిపోయే ఈ రాజకీయం, ఇంతకంటే ఇంకేం కావాలి? వీళ్ళు చేసిన చండాల పనులకి ప్రజలు చేదరించుకోవటానికి ఈ రోజున ఏసడించుకొని ఈడ్చి అవతలేశారు. 11 పరిమితం, రేపు అది కూడా రాదు. Pawan Kalyan గారు నిన్న గట్టిగా చెప్పారు, మామూలుగా కాదు.
లెఫ్ట్ అండ్ రైట్ ఇచ్చుకున్నారు. ఎందుకు అంటే వీళ్ళు ప్రతిసారి కూడా ఒక కులాల ఈ ధోరణి తెచ్చి
అంబటి రాంబాబు కౌంటర్ ఇచ్చారు. జగన్మోహన్ రెడ్డి రాడు అన్నది జగన్మోహన్ రెడ్డి గెలిచాడు 2019లో. రాడు అన్న జగన్మోహన్ రెడ్డి వచ్చాడు రాజకీయంలోకి. మళ్ళీ ఇప్పుడు నువ్వు అదే మాట చెప్తున్నావు, ఎలా రాడో మేము కూడా చూస్తామని మాట్లాడుతున్నావు.
ఎలా రాడు అంటే 2019కి జగన్మోహన్ రెడ్డి రాడు అంటే అప్పటికింకా ఆయన చరిత్ర ఎవరికి తెలియలా, ప్రజలు ఎప్పుడు కూడా రుచి చూడలా. అంటే అదేదో సామెత చెప్పుకున్నట్టుగా అన్నం పెడితే అరిగిపోయిద్ది, చీరిస్తే చిరిగిపోయిద్ది, కొర్రుగాల్చి వాత పెడితే జీవితాంతం గుర్తుందన్నట్లుగా జగన్మోహన్ రెడ్డి పరిపాలన కొనసాగింది. మరి అంతే అన్నా క్యాంటీన్లు తీసేశాడు. మరి ఇంకోవైపు చూస్తే మహిళలకు ఎట్లా కూడా న్యాయం చేయలేదు. పసిబిడ్డ దగ్గర నుంచి చనిపోయే ముసలి వాళ్ళ వరకు మరి ఎన్ని విధాలుగా వీళ్ళ నీచమైన చరిత్ర చెప్పుకోవాలంటే వందల ఎపిసోడ్లు చేసుకోవాలి, అంత నీచమైన చరిత్ర. అంటే కరుణాకర్ రెడ్డి లాంటి దుర్మార్గుడు మరి కరోనా టైంలో తనకెక్కడ ప్రాణానికి ఇది వచ్చిద్దో అని చెప్పేసి ఆక్సిజన్ సిలిండర్లన్నీ తీసుకెళ్లి వాళ్ళ ఇంట్లో పెట్టుకుంటే పసిపిల్లలు తిరుపతిలో హాస్పిటల్లో పసిపిల్లలు ఆక్సిజన్ సిలిండర్ లేక చనిపోయారు. ఆ గవర్నమెంట్ హాస్పిటల్ ఎక్కడా కూడా కరెంట్ లేదు, సెల్ ఫోన్ లైట్లు వేసుకుని చికిత్స అందించిన పరిస్థితి కొన్ని హాస్పిటల్స్ వీళ్ళు అధికారంలో ఉన్నప్పుడు. ఇదంతా చూసిన తర్వాత మళ్ళీ ఏ మొహం పెట్టుకుని ఓట్లు అడుగుతారు? ఫస్ట్ ప్రజలు అడిగే క్వశ్చన్స్ ఏవైతే ఉన్నాయో వాటికి సమాధానం చెప్పి అప్పుడు మీరు ఓట్లు అడిగితే బాగుంటుంది. ఈ రోజున మీకు ధైర్యం ఉందా ప్రజల ముందుకు వచ్చి మీ క్యూఆర్ కోడ్ ఏదో ఇప్పుడు manifesto Chandrababu Naidu calling recalling manifesto Chandrababu Naidu అని చెప్పేసి ఏదో ప్రోగ్రామ్ చేస్తున్నారు కదా, ఫస్ట్ రోజే 11,000 కొట్టేశారు కదా తిరుపతిలోనో అనంతపురంలోనో ఎవరిదో. మరి ఏ విధంగా చూడాలి వీళ్ళని, ఎవరు నమ్ముతారు? ఈ రోజున దొంగలు ఉన్నారు జాగ్రత్త అని చెప్పేసి రైల్వే స్టేషన్లో లేకపోతే బస్ స్టాప్లో మనం చూస్తూ ఉంటాం, ఇదిగో దొంగలు ఉన్నారు మీరు జాగ్రత్తగా ఉండండి, మీ వస్తువులకి మీరే బాధ్యత అన్నట్లుగా ఈ రోజున రాష్ట్రంలో కూడా వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు వస్తున్నారు ఈ స్కానర్ పట్టుకొని. జగన్మోహన్ రెడ్డి చెప్పాడు కదా, నా దగ్గర ఫోన్ లేదు, ఫోన్ నెంబర్ లేదు, అబ్బాయి నేను ఫోన్ వాడనని. ఈ రోజున ప్రజలందరూ కూడా జగన్మోహన్ రెడ్డి క్యూఆర్ కోడ్ తీసుకుని వస్తుంటే అబ్బాయి మేము ఫోన్లు ఆడట్లేదు, మాకు నెంబర్ లేదని చెప్పే పరిస్థితి. మరి అదే జరిగిద్ది. వీళ్ళు ఈ మద్యం కుంభకోణం దగ్గర నుంచి ఈ రోజున ఇది అయిపోయింది, దీంట్లోంచి లాక్కోలేక పీక్కోలేక అన్నట్లుగా చచ్చిపోతున్నారు, ముందు నొయ్యి వెనక గొయ్యి అన్నట్లుగా. ఈ రోజున ఇప్పుడు చూస్తే క్యూఆర్ కోడ్ అని చెప్పి ఒకటి తెచ్చి దానిలో కూడా జనాన్ని ఏ విధంగా దోచుకోవాలో చూస్తున్నారు. ఎన్ని విధాలుగా ఉన్న వీళ్ళు మళ్ళీ ఏ మొహం పెట్టుకొని వస్తారని చెప్పి చెప్తున్నాడు అంబటి రాంబాబు. ఒకసారి ఆలోచించుకోయ్యా, ఏం చేసావు నియోజకవర్గంలో? నీ పార్టీ వాళ్ళే నిన్ను ఈ రోజున చీకొడుతున్నారు, మమ్మల్ని సస్పెండ్ చేయిస్తున్నాడు అధిష్టానంతో చెప్పి మా మీద ఉక్కుపాదం మోపుతున్నాడు అంబటి రాంబాబు, మమ్మల్ని ఎవరిని కూడా ఎక్కి రానియట్లేదు, పార్టీకి ఒక మంచి సలహా ఇద్దామన్నా ఏదైనా చేద్దామన్నా కూడా మాకు కూడా చిరాకేసి పక్కకు పోతున్నామని. మరి ఈయన మాట్లాడతాడు, మళ్ళీ ఎట్రాడో ఎలా మాట్లాడతారని. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి పని అయిపోయింది.
ప్రజలందరూ చూశారు టేస్ట్ ఒకసారి, అమ్మో ఇంకా అసలు ఒకసారి రుచి చూస్తే తెలిసిద్ది, దాంట్లో అడుగు పెడితే దాని లోతెంత తెలిసిద్ది. ఇంకా నిండా ముంచేసి రాష్ట్రంలో ఎంఆర్ఓ ఆఫీసులతో సహా తాకట్లు పెట్టిన ఈయన ఈ రోజున మళ్ళీ వచ్చేసి మీ నెత్తిన టోపీ పెడతాడు, ఇంకేం లేదు, తాకట్లు అయిపోయినాయి, ఇంకా టోపీలే. చూసాం కదా అదేంటి ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్తో ఏ విధంగా ప్రజల ల్యాండ్ని కూడా లాక్కున్నారని చెప్పేసి. కాబట్టి దయచేసి మీరు మళ్ళీ గుర్తుపెట్టుకోండి, వచ్చే ప్రసక్తే లేదు, రానియ్యరు ఆంధ్ర రాష్ట్ర ప్రజలు. అదైతే కంకణం కట్టుకొని కూర్చున్నారు. ఖచ్చితంగా ఈ రోజున Pawan Kalyan గారు ఒక్కరే కాదు, రాష్ట్ర ప్రజలందరూ కూడా ముక్త కంఠంతో చెప్తున్నారు ఈ విషయాన్ని. ముందుగా ఫస్ట్ ఈ మద్యం కుంభకోణంలో ఇంకా ఎంతమంది ఉన్నారు, వైఎస్ఆర్సీపీ పార్టీలో ఎంత మంది ఉన్నారో అంతమందే కాకుండా ఐఐటి సంబంధించిన పిల్లలు, చక్కగా ఇంజనీరింగ్ చదివి ఉద్యోగాలు చేసుకునే పిల్లలు కూడా మీరు లాగి వాళ్ళ జీవితాలను సర్వనాశనం చేసి ఈ రోజున ఏ మొహం పెట్టుకుని ప్రజల్లోకి వచ్చి మీరు అడుగుతున్నారు? ఫస్ట్ వీటన్నిటికి సమాధానం చెప్పి అప్పుడు రండి అని చెప్పి ప్రజలు అడుగుతున్నారు.
సో చూసారు కదా, లిక్కర్ స్కామ్ సంబంధించి ఇంకా కొత్త కొత్త పేర్లు అయితే వెలుగులోకి వస్తున్నాయి. నెక్స్ట్ వీడియోలో అయితే ఇంకేం జరుగుతుందో తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. Thank you madam.